ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి సోషల్ మీడియా యూట్యూబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అన్న ఈరోజు ఈ స్థాయిలో ఇలా మీ ముందు ఇలా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్న కారణం ప్రేక్షకులు మరియు ఈ మీడియా మిత్రులు మీరు నాకు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఈరోజు కూడా స్టిల్ ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను నా కోసం వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి కొంచెం లేట్ అయిపోయింది డెబ్బై రోజులు ఇంట్లో ఉండేసరికి మైండ్ బంద్ చేయట్లేదు బాడీ సహకరించట్లేదు చాలా సన్నబడ్డాను పట్టబోయింది థ్యాంక్ యూ సో మచ్ ఏంటన్నా రే నైట్ వేసాను నైట్ వేసామంటే ఇది ఇది ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అండ్ గెలుద్దాం అనుకున్నాను కప్పు కానీ గెలవలేకపోయాను ఇట్స్ ఓకే ఇంత దూరం వచ్చాను టాప్ ఫైవ్లో ఉన్నాను కారణం కూడా మీరే మీ అభిమానం మీ ప్రేమ ఆప్యాయతడు వల్ల టాప్ ఫైవ్ అంటే గెలిస్తే అది ఒక వారం రోజులు నెల రోజులు ఇంకో సీజన్ వరకు గుర్తుండిపోద్ది కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే జీవితాంతం గుర్తుండిపోద్ది ప్రేక్షకుల హృదయాల్లో ప్రతి మీ చేసిన ప్రతి బిట్టు సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు అది చూస్తూ ఉంటారు నవ్వుకుంటూనే ఉంటారు ప్రతి ప్రతివరూ ఈరోజు నాకు ఫోన్ చేసి చాలామంది పెద్దవాళ్ళు వచ్చిన వాళ్ళు అందరు ఫోన్ చేసి పిల్లలు కూడా చాలా బాగా అన్నాను బాగా నవ్వించావు బాగా ఎంటైన్ చేసావు నువ్వు రియల్ విన్నర్ అని చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఇలా ప్రతి సంవత్సరం ఇప్పటివరకు నన్ను గెలిపిస్తూనే ఉన్నాను నేను గెలుస్తూనే ఉన్నాను ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను అండ్ బిగ్ బాస్ అనేది నాకు సెకండ్ టైం ఆపర్చునిటీ వచ్చింది సీజన్ ఫోర్లో పదమూడు వారాల నుండి టాప్ సెవెన్ నిర్మించాను ఇప్పుడు సీజన్ ఎయిట్లో మరొకసారి మీ అందరికి నవ్వించే అవకాశం కల్పించింది స్టార్మా అండ్ బిగ్ బాస్ జీవితాంతం బిగ్ బాస్కి అండ్ స్టార్మా కి రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ నన్ను ఒక ఇందాక మొన్న జర్నీ విడిలో కూడా చెప్పాను బిగ్ బాస్ వల్సి ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నన్ను పెంచి పోషించి ఒక స్థాయిలో పెడితే ఈ బిగ్ బాస్ అండ్ స్టార్మా మరొక స్థాయిలో పెట్టింది థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఎంటర్టైనర్గా పరిచయం చేసింది సీజన్ ఫోర్ నుంచి సీజన్ ఫోర్ నుండి నన్ను ఎంటర్టైనర్గా పరిచయం చేశారు ఈ ప్రపంచానికి మరొకసారి అవినాష్ అవాడు కామెడీయే కాదు ఏదైనా చేయగలడు ప్రతి టాస్క్ ఆడతాడు కామెడీ తప్ప ఏం చేయలేదు అన్న వాళ్ళకి కామెడీయే కాదు అన్నీ చేశాను ప్రూవ్ చేశాను అది మీ అందరు ధైర్యం మీరు ఇచ్చిన ధైర్యం మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల థ్యాంక్ యూ సో మచ్ అండ్ హౌస్లో చాలామంది కంటెస్టెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు ముఖ్యంగా రోహిణి అండ్ తేజ కూడా థ్యాంక్ యూ సో మచ్ రా తేజ అండ్ రోహిణి మీకు కూడా ఇంకేం చెప్పాలి ప్రతిక్షణం అనుక్షణం చివరి శ్వాస వరకు మీ అందరిని నవ్విస్తూ ఉంటాను ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మీరు ఏమైనా అడగారంటే అడగచ్చున్నా పార్టీ చేసుకుందాం పార్టీ చేసుకుందాం అంతేముంది డెబ్బై రోజులు లేకుండా ఉన్న లోపల బయటకు వచ్చిన చేసుకుందాం పార్టీ ఉంది పుష్పట కూడా ఉంది థియేటర్లో విన్నర్క్ గురించి అండ్ కంపోజ్డ్ వాడు ఫస్ట్ మూడు వారాలు నాలుగు వారాలు నిఖిల్ నాకు ముద్రించే ఫ్రెండ్ అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను మూడు నాలుగు వారాలు చాలా డల్గా ఉన్నావు నేను లిఖిల్ని చూడట్లేదు వేరే లిఖిల్ని చూస్తా అని చెప్పాను దాని తర్వాత కొంచెం ఎమోషన్లో ఫీల్ అయి ఉన్నాడు వాడు ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు నైస్ పర్సన్ మంచి స్నేహితుడు మై ఫ్రెండ్ లివింగ్ లెజెండ్ నబిల్ నేను బయట ఉన్నప్పుడు నబిల్ ఆర్డర్ చేశాను ఐదు వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నాడు అని చెప్పేసి నేను లోపలికి వెళ్లే ముందు చెప్పాను స్టేజ్ మీద నాకు ఒక ఆడుతున్నాడు నబిల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు అందుకే లోపలికి వెళ్ళింది నబీలతో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది మా ఇద్దరు అక్కడ సెట్ అయిపోయింది మన కరీంనగర్ మనది కరీంనగర్ అక్కడ వరంగల్ కొంచెం సెట్ అయిపోయింది అట్లా అన్న అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు కొంచెం తెలుసు కొంచెం తెలియదు కొంచెం బిగ్ బాస్ సీజన్ ఫోర్లో నేను కొంతవరకు నేర్చుకున్నాను లైఫ్ అంటే ఏంటనేది సీజన్ ఎయిట్లో పూర్తిగా నేర్చుకున్నా బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు ఒక మనిషి వాల్యూ గురించి కానీ ఫుడ్ వాల్యూ గురించి కానీ టైం గురించి కానీ ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ మనం ఒక పర్సనాలిటీ ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్ చాలా నేర్చుకున్నాను బిగ్ బాస్లో సీజన్ ఎయిట్ లో హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుసు మన ఫిఫ్టీన్త్ వీక్ ఫస్ట్ డేనే అర్థమైపోయింది మన కప్పు రాదు బీఫ్ కేసు వస్తే పట్టుకొని లటక్కున పట్టుకుని వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయి నేను కప్పు రాదా అని ఈ క్వశ్చన్ చాలా పెద్ద వైరల్ అయింది ఎందుకంటే మా తేజగాడు రోహిణి ఒకరోజు హౌస్ డిస్కస్ చేశారు కమిడియన్స్కి అప్పురాదు ని అక్కడ వరకు చూస్తారు అక్కడ వరకు తీసుకెళ్ళరు గెలిపించి అని చెప్పారు ఈ ప్రశ్న అనేది నాకు సీజన్ ఫోర్ నేను థర్టీన్ వీక్ బయటకు వచ్చినప్పుడు అనిపించింది అంటే బేసిక్గా ఒక సినిమాకి వెళ్తే మనం సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా ఎంజాయ్ అనుకుంటాం సినిమా అంతా సీరియస్గా ఉంటే అదొక సీరియల్లా ఉంటుంది కంపల్సరీ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు నవ్వు చాలా స్ట్రెస్ స్ట్రెస్లో ఉంటారు ఆఫీస్లు కానీ ఇలా వేరే వేరే వర్క్స్లో ఉంటారు ఇంటికెళ్ళి చూస్తే సరదా నవ్వుకుందాంరా అనుకుంటారు అలాంటి నవ్విచ్చే మాకు నవ్విస్తున్నాము టాస్క్లు ఆడుతున్నాము మేము ఒక మనిషిగా ఉంటున్నాం లోపల మేము వెళ్ళే మా క్యారెక్టర్ డేటో చూపిస్తున్నాము మా పర్సనల్ డేటో చూపిస్తున్నాము అన్నీ చేస్తున్నాము అంటే అన్నిట్లలో కామెడీ టాస్క్లు ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్నీ చేస్తున్నాం ఇన్ని చేస్తున్నాము మనకెందుకు కప్పురాదని చెప్పి నాకు సీజన్ ఫోర్ అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను చూద్దాం ఇంకా బిగ్ బాస్ చాలా సీజన్స్ ఉన్నాయి కదా చాలా మంది కమిడియన్స్ వెళ్తుంటారు ఎవరెవరు గెలుస్తారో నన్ను వెయిట్ చేశాను వాళ్ళకు క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత నేను టాప్ ఫైవ్కి వెళ్ళిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది నాకు టాప్ ఫైవ్ వరకు వచ్చాను కదా గెలుస్తానే ఒక హోప్ వచ్చింది దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్గా ఉండడం డైలాగ్ చెప్పడం తెలియదు మనకు ఎక్కడ ఏమనిపిస్తుంది నవ్విపిస్తాం నవ్వుతాం ఏదనిపిస్తే మాట్లాడేస్తాం అలా మ్యాన్లీగా ఉండే మన పర్సనాలిటీ కాదు కొంచెం పని పని ఉండే క్యారెక్టర్ మనకు బట్ ఒక విషయం ఏంటంటే నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వచ్చాను నామినేషన్స్లో ఉండకపోవడం నాకు తప్ప వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అని నాకు తెలియదు బట్ నాకు నేనుగా ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వెళ్ళాను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని బట్ ఇంకా ఫిఫ్టీన్త్ వచ్చిన తర్వాత నమ్మకం కూడా పోయింది బట్ జీవితంలో కోరిక ఉండిపోయింది బిగ్ బాస్ లో ఒక కమిడియన్ గెలవాలి ఒక ఎంటర్టైనర్ గెలవాలి నా కోరిక ఉంది గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేనే కాదు ఇలా ఎంటర్టైన్ చేసే కమీడియన్స్ చాలా మంది ఫీల్ అవుతారు అనుకుంటున్నా మన నవదీప్ గారు వచ్చారు అనుకుంటా టాప్ టూ రాలేదు చాలా సంతోషం ఎందుకంటే ఒక వైల్డ్ గాడ్గా మనం వెళ్ళినామంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నానని దానికి తగ్గట్టు గౌతమ్ యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తారని చెప్పేసి చాలా హోప్స్ ఉండే స్టేజ్లో కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తారని బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే ఎందుకంటే ఒక వైల్డ్ గాడ్గా సిక్స్త్ వెళ్ళి సెకండ్ పొజిషన్లు అంటే ఆల్మోస్ట్ ఇస్ విన్నర్ నా దృష్టిలో నేను అదే చెప్పలేదు అన్న నాకు యాక్చువల్లీ అదే ఉండే సిల్వర్ సూట్కేస్ ఎంత చెప్పలేదు గోల్డెన్ సూట్ చేసిన చెప్పలేదు చెప్తే బాగుంటుంది అనిపించింది లోపల చెప్తే ఆ ఇద్దరిట్లలో ఒకరు డబ్బు అనగానే ఒక ఆవియస్లీ టెంప్ట్ అయిపోతాం చెప్తే తీగ చెప్తే బాగుంటుంది అని నేను నాకు సార్ అడిగాను బట్ చెప్పలేదు నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్ తీసుకొచ్చేవాడి నాకు ఇస్తే బట్ ఇవ్వలేదు అంటే తెలుగు కాడాన్ని పక్కన పెడితే బేసిక్గా మనందరం ఒకటే వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు సీరియల్స్లో కానీ సినిమాలు వర్క్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు చూడరు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు ప్రతి సినిమాని చూస్తారు ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు భాష చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు అతని బిహేవియర్ని చూస్తారు ఆ క్యారెక్టర్ని చూస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి అనిపిస్తుంది చేస్తుంది అది కరెక్ట్ నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫిలి మనం అందరం ఒకటి చివరిగా మనం ఇండియన్స్ మన భారతీయులు అనా అది నాకు తెలియదు అన్న అంటే అది రూమర్ కదన్నా దాన్ని రూమర్ గా రూమర్ క్రియేట్ చేశారు కాబట్టి అది రూమర్ అనుకుందాం నాకు తెలియదు యాక్చువల్లీ నాకు దానికి సమాధానం తెలుస్తే చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి మనకు తెలియదు అన్న ఫుల్ హ్యాపీ అన్న చాలా హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పొటర్ కదా ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం బట్ నేను సినిమానే పిచ్చితో సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది ఒక సినిమా కంటిన్యూటీ కూడా బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆటో కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేసాను కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారండి ఇంట్లో బట్ ఇట్స్ ఓకే హెయిరే కదా మళ్ళీ పెరుగుద్దు ఇక నేను చాలాసార్లు చెప్పాను అన్న ఇది ఒకటి గేమ్ వరకే ఆట వరకే మనం ఒక షోకి వచ్చాము ఆట వరకే బయటకు వెళ్ళేదాక నాకు ఇలాంటి ఎలాంటి ఉండవ్ ఫీలింగ్స్ అని చెప్పాను ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్ వద్దు వద్దనం కూడా ఒరే ఓరే అని పిలవడం వాడు అని పిలవడం ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తుంది అంటే అది తెలియకున్నా తెలిస్తే నాకు తెలియదు బట్ అది గేమ్ వరకు ఉంది బట్ నాకు మాత్రం రుద్ది ఒక మంచి ఫ్రెండ్ అనే ఇప్పటికి కలిస్తా హాయ్ చెప్తాను వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను ఎస్ పెద్దగా మన అడ్డం క్వశ్చన్స్ అన్నా మనం ఎందుకంటే మన క్రియేటర్స్ ఉండరు అందరు ప్రేమించే వాళ్ళు ఉంటారని నా అభిప్రాయం ఉంటారా మనకి హేటర్స్ మనకి నాకు యాక్చువల్లీ సినిమాలో యాక్ట్ చేయాలనే కోరికతోనే ఇండస్ట్రీకి వచ్చాను బట్ మనకు టీవీలో అవకాశం వచ్చింది ఆదరిస్తున్నారు డెఫినెట్గా గా మంచి మంచి అవకాశాలు చేస్తాను మొన్న స్టేజ్ మీద కోన వెంకట గారు వచ్చారు ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది శ్రీ విష్ణు గారు మూవీలో మంచి క్యారెక్టర్ ఇచ్చారు అండ్ ఈరోజు మార్నింగే కేరళ నుంచి మలయాళం డైరెక్టర్ కాల్ చేశారు ఏదో నాది బిగ్ బాస్లో మలయాళం స్లాంగ్ చూశారంట అది బాగా నచ్చి చిన్న ఏదో ఫన్నీ క్యారెక్టర్ రాసుకుందంట వస్తున్నాయి అవకాశాలు ఇప్పుడిప్పుడే కానీ సినిమాలు రావాలి చేయాలని నాకు ఉంది వెయిటింగ్